ఒక లుక్ అనేది వచ్చింది చూసావా, మా ఏదో తండ్రి కొడుకు రెండు డబల్ యాక్షన్ అన్న ఫీలింగ్ కలిగింది. బా వెనకమాల లుక్ గాని మళ్ళీ ప్రభాస్ అన్న అదేది చూసే ఛత్రపతిలో చూస్తే డైలాగ్ ఎట్టా చెబుతాడు, ఆ మూమెంట్ అనేది నాకు మళ్ళీ కనపడింది. మళ్ళీ చరిత్ర అనేది మళ్ళీ రాయబోతుంది సంక్రాంతికి 2026 అన్న ఫీలింగ్ అయితే నాకు గంట ముందు నుంచి కలిగింది అన్న. రాజులు రాజు అంటే ఎందుకు వచ్చిందన్న పేరు, 10 మందిని పైకి చూసేవాడు, వెనకమాల ఉన్న దొంగల్ని చితకబాదేవాడే ఒక రాజు. అట్లాంటి చరిత్రలో కలిగిన సినిమాలే ప్రభాస్ గారు తీయాలి. కానీ మొన్న చూసిన సినిమా, మొన్న ట్రైలర్ ఆ వేషాలు చూసి ఒక రకంగా అనిపించింది. కానీ చూసిన తర్వాత యుద్ధం ఉందిరా అబ్బాయి, ప్రభాస్ గారి కంటేనే యుద్ధం. బాహుబలి చూసాం కదన్న, బాహుబలి 2 ఎంత ఇంట్రెస్ట్ గా చూసామన్నా. కాబట్టి ప్రభాస్ గారికి యుద్ధం ఫైట్లు ఆయన హైట్ గానీ ఆ ఫైట్లకే కొద్ది లుక్ అనేది వస్తది. ఫైటింగ్ సెట్ చేసేవాళ్ళు ఎవరో ఆ పేర్లు కూడా నాకు తెలియదు కానీ సూపర్ అన్న. కానీ ఇప్పుడు ఈ లుక్ చూసిన తర్వాత ప్రభాస్ గారి సినిమా చిరంజీవి గారు వెనక్కి వెళ్ళినట్టయితే బాగుండేదన్న ఫీలింగ్ అయితే నాకు కలిగింది అన్న. కంపల్సరిగా అన్న, కంపల్సరిగా స్పేస్ చేసింది. అట్లాగే సినిమా హాళ్ళు కానీ ఎక్కడన్నా మన ఉండే చూసా కొన్ని రివర్స్ అనేది జరుగుతున్నాయి. ఆ వాతావరణాన్ని ఈయన తట్టుకోగలడా కాబట్టి ఫీలింగ్ అయితే నాకు ఉంది. ప్రభాస్ గారు కంపల్సరిగా చూసి మొత్తం చర్యలు అనేవి ప్రభాస్ గారు బాధ్యత అనేది తీసుకోవాలని చెప్పేసి నేను ప్రభాస్ గారిని కోరుకుంటున్నాను. ఆ లుక్స్ అనేవి కనపడుతున్నాయి, ఆ మూమెంట్ చూస్తున్నా కదా, ఇందా చూసిన దానికి మొన్న చూసిన దానికి కొద్దిగా మెతకనుకున్నా కానీ కొంత ఉంది హీరోయిజం, ఒక రౌడీయిజం అనేది కనబడబోతుంది. ఒక యుద్ధం వాతావరణం అనేది ప్రభాస్ గారికి సెట్ అయిద్దమ్మా. ఆ వాతావరణం ఈ లుక్ తో నాకు కనపడింది అమ్మా. హీరోయిన్ కంపల్సరీగా సెట్ అయిద్ది ఆమెకి. ఏంటంటే ఆ డాన్స్ వేయటం చూసేవా, డాన్స్ వేసే ఓపిక ఉండాలి, ఓకేనా. ప్రభాస్ గారు కంపల్సరీ 4-5 లుక్లు తీసేసుకుంటారు డాన్స్ పరంగా, కానీ అంత ఓపిక అనేది హీరోయిన్లకు ఉండాలి, ఉండిద్ది. కాబట్టి ఆయనకి ముందు పాటలు కానీ ఈ వెనకమాల ఫైట్లు కానీ ఆయన బాగా సూపర్ హిట్ కొడుతున్నారు.